ఒక దిక్కుమాలిన కుటుంబాన్ని పోషించుకోవడానికి వంద మాయలు చేస్తున్నాం మనం. పద్నాలుగు లోకాలు పోషించడానికి ఆయన ఎన్ని మాయలు చేయాలి? ఆ వాడి సంతకాలు వీడి వీడి సంతకాలు పెట్టేసి ఈయన స్థలాలు ఆక్రమించి పొలాలు కొట్టి నాన్నమాయ చేస్తే కానీ, పిల్లలతో అబద్ధాలు ఆడితే కానీ, పిల్లలు మనతో అబద్ధాలు ఆడితే కానీ, భార్య భర్త కూడా ఇద్దరు మాయలు చేస్తే కానీ సంసారం నడవట్లేదు. ఇక్కడ ఆర్టీసీ బస్సు ఎక్కినప్పుడే పెద్ద మాయ. పిల్లడికి ఎంత వయస్సు అంటే మొన్ననే పది వచ్చింది. వాడేమంటాడు, ఆ మమ్మీ I'm studying eighth class. వాడికి ఆత్మాభిమానం. వాడు వెంటనే కండక్టర్, ఊరుకోమ్మా ఆడ ఎయిత్ క్లాస్ అంటున్నాడు, ఎయిత్ అంటే ఎయిత్ క్లాస్ ఫోర్, నాకేం లెక్క తెలియదు తీ. ఒరే నువ్వు చెప్పమని ఎవరు చెప్పారా, వాడు కొడుతున్నాడు. ఇప్పుడు తల్లి ఏం నేర్పినాడు పిల్లడికి? మనం చెప్పిన జానీ జానీ హాపా అలాగా అబద్ధాలు నేర్పినాడు. నిన్నెవడు మాట్లాడమన్నారా అనవసరంగా, మీ నాన్నలాగా నీకు బుద్ధి లేదు, పనిలో పని వాడికి పడిపోయింది. విచిత్రం చూడండి మానవ మనస్తత్వం. ఈ చిన్నప్పుడు నువ్వు ఎనిమిదేళ్ల అమ్మాయిని ఎనిమిదేళ్ల అమ్మాయి అంటే అమ్మాయి టెన్ ఇయర్స్ ఉంటుంది. అదే అమ్మాయికి నలభై ఏళ్ళు వచ్చేసరికి ఎవరైనా నీ వయస్సు ఎంత అంటే థర్టీ టూ. ఇది మాయ అండి, ఇది మాయ.